పండగ అంటే కుటుంబం, బంధువులు, స్నేహితులతో సరదాగా గడపడం. కానీ మన కోసం, మన దేశం కోసం తమ కుటుంబాలను వదిలి సరిహద్దుల్లో, సముద్రాల్లో పహారా కాస్తున్న సైనికుల సంగతేంటి? వాళ్ల పండుగ ఎలా ఉంటుంది? ఈ ఒక్క ప్రశ్న వేసుకుంటే చాలు, మన ప్రధాని నరేంద్ర మోదీ ఎందుకంత గొప్ప నాయకుడో అర్థమవుతుంది. రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయినప్పటి నుండి నరేంద్ర మోదీ ఒక అద్భుతమైన సంప్రదాయాన్ని పాటిస్తున్నారు. ప్రతి దీపావళిని ఆయన తన కుటుంబంతో కాదు, దేశ సైనికులతో జరుపుకుంటారు. ఈ సంవత్సరం కూడా ఆ సంప్రదాయాన్ని కొనసాగిస్తూ ప్రధాని మోదీ మన భారత నావికాదళ వీరులతో గోవా తీరంలో దీపావళి జరుపుకోబోతున్నారు. ఇది కేవలం పండగ సంబరం మాత్రమే కాదు, ఇటీవల పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా మన సైన్యం విజయవంతంగా పూర్తి చేసిన ఆపరేషన్ సింధూర్ యొక్క విజయోత్సవం కూడా. పండగ రోజున కూడా దేశ ప్రధాని తమతో గడపడానికి రావడం ఆ సైనికులకు ఎంత ధైర్యాన్ని, ఎంత ఆనందాన్ని ఇస్తుందో ఒక్కసారి ఊహించుకోండి. మీరు ఒంటరి కాదు, నూట నలభై కోట్ల మంది భారతీయులు మీ వెంటే ఉన్నారు అని చెప్పే ఒక గొప్ప సందేశం ఇది. నేను ఎక్కడ ఉన్నా నా పండగ మీతోనే అని చెప్పే ఆయన మాటలు కేవలం పదాలు కాదు, అది మన సైన్యం పట్ల ఆయనకున్న గౌరవం, ప్రేమ. అందుకే ఈ దేశం ఆయన్ని అంతగా ప్రేమిస్తుంది, నమ్ముతుంది. ఈ దీపావళికి మనం కూడా మన సైనికులను గుర్తు చేసుకుంటూ వాళ్ల భద్రత కోసం ఒక దీపం వెలిగిద్దాం. ఈ విషయంపై మీ అభిప్రాయమేంటో కామెంట్స్లో చెప్పండి. మరియు జై జవాన్ అని టైప్ చేసి మన సైనికులకు సెల్యూట్ చేద్దాం. దేశాన్ని ప్రేమించే ప్రతి భారతీయుడికి ఈ వీడియోను షేర్ చేయండి. జై హింద్.